కాకా నమస్తేనే.
నమస్తే.
నీకొక నమస్తే.
నమస్తే నమస్తే.
మంచిగా ఉన్నావా లేదా?
మంచిగానే ఉన్నా.
ఇప్పుడు KCRను చూసిర్రు కదా 10 ఏళ్ళప్పుడు, ఆయన మంచి వ్యక్తా మరి చెడ్డ వ్యక్తా, మీకు ఏమనిపించింది?
చూసినాం. మంచి వ్యక్తే.
మంచి వ్యక్తేనా? అయితే ఈడీ నోటీసులు ఇచ్చింది, Kaleshwaramలో ఆ ప్రాజెక్టులో పైసలు తిన్నారు అని చెప్పేసి పేరు వచ్చింది. 15 రోజులలో రమ్మన్నారు విచారణకు.
విచారణకు.
మరి మీరేమనుకుంటారు అసలు? kcr తప్పు చేసే మనిషి అనుకుంటుర్రా, తిన్నాడు అనుకుంటుర్రా, తినలేదు అనుకుంటుర్రా?
తప్పు చేసే మనిషి కాదు kcr, మంచోడే.
kcr మంచోడు అంటావు. ఎందుకు అంత గట్టిగా ఎట్లా చెప్తావు? విచారణకు రమ్మని చెప్పారు కదా అలా.
మల్లన్న సాగర్ ఇట్లా కట్టించిండు కదా, అందుకే మంచోడు అని చెప్తున్నా.
మంచోడా? మీకు నీళ్ళు వస్తున్నాయి మల్లన్న సాగర్ నుంచి, ఇప్పుడు kaleshwaram నుంచి?
వస్తున్నాయి. kaleshwaram నుంచి వస్తు ఆడికి మల్లన్న సాగర్కి వస్తున్నాయి.
అంటే ప్రాజెక్టు సక్సెస్ అయిందా? ఇప్పుడు ఏమో పర్రెలు వచ్చినాయి అది ఇది అని అంటారు, మరి
ఏం పర్వాలేదు, సక్సెస్ అయి ఉంది, మంచిగానే ఉంది ఇప్పుడు.
మంచిగా ఉందా? మంచోడే అంటావు kcr?
kaleshwaram మేము చూడలే కానీ అది కూలిపోయిందా ఎట్లుందా పరి వచ్చిందా అని అంటారు కానీ మేమైతే చూడలే ఆడికి పోయి. ఇక ఇది మల్లన్న సాగర్ అయితే ఏ పర్లేదు లేదు, మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా మల్లన్న సాగర్? 10 మందికి ఉపయోగపడుతుందా?
పడుతుందా అంటే అది మా సాప అయితే అది మంచిగా ఉంటే ఈడ ఉపయోగపడుతుంది. ఇప్పుడు అది మంచిగా లేదన్నాక వాళ్ళు ఇల్లు ఇటు రావు కదా.
సరే, ఇప్పుడు kcr గురించి నువ్వేమనుకుంటున్నావు, మంచోడా చెడ్డోడా?
మంచోడే మంచోడే కానీ ఆయన విచారణ రమ్మన్నప్పుడు ఆయన దగ్గర ఏం తప్పు లేకుంటే పోవాలి కదా.
పోతాడా మరి?
పోవాలి, పోయి మాట్లాడాలి. నేను అది ఏందో తప్పు చేసింది ఒక రూఢి చేసుకోవాలి. సాటుకు నేను చాకుంటే దొంగతనం చేసినట్టేనా.
ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు, kcr తప్పు చేసే మనిషి అనుకుంటున్నావు కాదనుకుంటున్నావు?
తప్పు చేసిండా చేయలేదా ఇక అది ఆయన ఉన్నది. కానీ కొన్ని కొన్ని మంచి చేసిండు, కొన్ని చెడిపోయినాయి ఆయన ఇప్పుడు చేసినవి కూడా.
అయితే KCRతో పాటు హరీష్ రావుకు, ఇంతకుముందు ఉన్న ఈటల రాజేందర్కు
హరీష్ రావు అయితే మస్తు తప్పు చేసిండు, మస్తుగా చేసిండు.
ఏం తప్పు చేసిండు హరీష్ రావు?
మా ఊరు దత్త తీసుకుని ఆయన దెంకపోయిండు పత లేకుండా.
దత్తత అంటే ఏ ఊరు?
కొలుగూరు తీసుకుండు, అన్ని చేసిండు, ఆయనతో పత లేకుండా పోయిండు.
కొలుగూరు.
ఉన్న ఇళ్ళన్నీ కూలగొట్టిండు. ఆ ముసలోళ్ళు ఇద్దరు ముగ్గురు కొట్టినే చచ్చిపోయారు ఆ గోడలలో పడి. ఆ ఇటెంకల కూడా రాలే.
అంటే ఇప్పుడు మీ ఊరు దత్తత తీసుకొని మంచిగా చేస్తా అని చెప్పిండా?
ఏది కట్టియలే, డబల్ బెడ్రూమ్ లేదు. ఆయన ఇదివరకు ఊళ్ళోకి రాలే,
అంటే కూలగొట్టి కడతాను కూలగొట్టిండా?
కూలగొట్టిండు.
మొత్తం ఎన్ని కూలగొట్టిండు?
ఓ 100 ఇళ్ళ దాకా కూలగొట్టిండు.
కూలగొట్టిండు. మరి కట్టిండా మరి?
అది కాదు, పునాది కూడా గతి లేదు.
పునాది కూడా లేదు. నీకు తెలిసిన అంత మటుకు ఎన్ని ఇళ్ళు కూలగొట్టిండే?
100 ఇండ్లు కూలగొట్టిండు, కూలగొట్టి కట్టిస్తానని చెప్పిండు. చెప్పి ఊళ్ళోకి వచ్చిండు, తిరిగిండు, చెత్త చెడారమ్మ అన్ని తీపిచ్చిండు. ఇక మళ్ళీ ఈ పత్తకు కూడా కనవలేదు మా ఊరికి. ఇవరకు డబుల్ బెడ్రూమ్ లేదు మా ఊరికి, చుట్టూలకు వచ్చినాయి కానీ మా ఊరికి డబుల్ బెడ్రూమ్లు కూడా రాలేవు ఈ వరకు, ఏది లేదు.
అంటే ఇప్పుడు ఎట్లా మరి? ఇప్పుడు కట్టిస్తా అన్నాడు. ఇప్పుడు పాతిండ్లు ఉంటేనన్నా అలా నన్ను ఉండేటోళ్ళు కదా.
ఉంది.
ఇప్పుడు కూలగొట్టిండు కట్టియలేడు అంటారు. ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పుడు 5 ఏళ్ళు అవుతుంది.
5 ఏళ్ళ నుంచి ఏడు ఉంటారు మరి మీరు?
ఏడో గట్ల తమాం లేని వాళ్ళు ఇస్కూళ్ళ పొంటి ఉన్నారు. తినేటోళ్ళు తిన్నారు, చచ్చిపోయేటోళ్ళు చచ్చిపోయారు, ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు.
ఎట్లా?
ఏం లేకుండా ఇండ్లు కూలిపోయాయి, అవి లేకపోయే ఈడాడ వండుకుండ్రి, ఆ ఇస్కూల్లో అడుకొచ్చుకొని తిన్నారు, తినకాడ తిన్నారు, చచ్చిపోయి ఆ చలికి వానకు దుమారానికి అంతే చచ్చిపోయారు ఇద్దరు. ఇద్దరు చచ్చిపోయారు.
ఇద్దరు చచ్చిపోయారా? మరి ఎట్లా మళ్ళీ వచ్చిండా ఈ తాప ఎప్పుడన్నా కనిపించిండా మీకు?
ఈ తాప కాదు కదా, మొత్తం మా కంటికే కనిపించలే, మా ఊరికే లేపుతలే.
మరి ఎట్లా పరిష్కారం ఎట్లా అనుకుంటారు మీరు?
ఏమనుకున్నా వస్తాడేమో అని అనుకున్నాము, రాలేదు. రాకపోతే సప్పుడే కూకున్నాము. ఇప్పుడు కేటీఆర్ మళ్ళీ ఇండ్లు ఇస్తాయి, 5 లక్షలు ఇస్తా కట్టుకోర్రని చెప్పిండు ఇప్పుడు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డా? ఎట్లనే మరి పరిష్కారం ఏంది దీనికి?
ఏం పరిష్కారం ఆయనకు తెలియాలి, అది వచ్చిండు ఆయనకు తెలియాలి, ఆయన మాట్లాడాలి. కానీ మనం ఏం చేస్తాం? అది
అంటే ఇప్పుడు ఉన్నాయి పాత బీత ఇల్లు ఉంటేనన్నా ఎట్లనో ఎవరో బతకాలి, బతికేటోళ్ళు.
బతుకుదురు. ఇద్దరు ముగ్గురు ముసలోళ్ళు అయితే అనవసరంగా వీరు ఇద్దరు ముగ్గురు బిడ్డల దగ్గరికి పోయిరు. ఇక ఇద్దరు ముసలి ఆ బాత్రూంలో వాడే చచ్చిపోయింది. ఇక వాడైతే వానికి ఏది గతి లేక ఇసుకలో ఆ బాల్ బల్లె వండి పండి పండి ఆయన చచ్చిపోయిండు అంగన్వాడి ఇసుకలో వాడి.
ఇప్పుడు మరి హరీష్ రావు పరిస్థితి ఏంది? ఇప్పుడు హరీష్ రావు రౌడీజం ఏమన్నా ఉన్నదా లేకపోతే మంచోడేనా వ్యక్తి?
ఇక మా దగ్గర రౌడీజం ఏం చేయలేదు. మా దగ్గర రౌడీ అవతల ఏం చేసుకుండో మనకు తెలియదు. కానీ ఈడ రౌడీజం ఏం చేయలేదు. కానీ అన్నీ మంచిగా మాట్లాడిండు, అన్నీ చెప్పిండు, కూలగొట్టిండు, పోయిండు, రాలే మా దగ్గర.
ఎట్లుంది సిద్దిపేట మట్టుకన్నా డెవలప్మెంట్ చేసిండా మరి?
సిద్దిపేటలో మస్తుగా చేసుకుండు, ఆయన సంతది కదా. ఇదేమో మా kcr ఇక్కడ ఉంటుంది, ఇది అదేమో ఆయనకు ఉంటుంది నిజామిక వర్గం. ఆయన దాంట్లో ఆయన చేసుకుండు, ఇటు రాలే.
మరి మీరు అడిగిరా మళ్ళీ పోయిర్రా ఎప్పుడన్నా పోయి అడిగిర్రా మీకు?
ఏ మస్తు మంది మస్తు మాట్లాడినాం. మా మా మాజీ సర్పంచ్ ఉండగా మస్తు సార్లు పోయిండు, మస్తు చేసిండు, అన్ని చేసిండు, ఏం చేయలే. ఆయన మా సర్పంచ్ చచ్చిపోయిండు. ఇక అటే ఇటు
మొత్తానికి ఆగమైంది అంటావు కథ.
మొత్తం ఆగమైంది. మరి ఊరైతే ఆగం చేసిండు.
మా చుట్టుముట్టు ఊళ్ళకి వచ్చినాయి కానీ మా ఊరికి ఏ డబుల్ బెడ్రూమ్ లేదు, ఏది లేదు.
మాకు
మా ఊళ్ళో ఇవరకు ఒకళ్ళు ఇల్లు వచ్చింది అన్న ముఖ్యమే లేదు సర్కార్ నుంచి మాకు. ఇక ఎవరో ఉన్నోళ్ళం కట్టుకున్నాం, లేని వాళ్ళు గదే గుడిసెలలో ఉంటున్నాం.
ఇప్పుడు ఇంతకుముందు ఉన్న kcrకి ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి చూసుకుంటే ఓల్ నయమంటావు ఇద్దరు ఇట్లా?
ఎవరు ఏమంటే వాళ్ళు ఇద్దరు చేసింది అంతే ఉంది. మాకు ఎవరు వచ్చినా కానీ ఏమి పైసలు ఎక్కువ ఏమి ఇయ్యలేదు, మా ఊరికి ఇండ్లు ఇయ్యలేరు.
రైతుల విషయంలో చూసుకుంటే ఇంతకుముందు ఉన్న kcr Rythu Bandhu కానీ రైతు బీమా కానీ రుణమాఫీలు కానీ అప్పుడు ఎంత వాటికి జరిగింది, ఇప్పుడు ఎట్లా జరుగుతుంది?
అప్పుడు అవన్నీ క్లియర్గా చేసిండు kcr.
ఎవరు?
ఇప్పుడు వీడు ఇస్తలేడు, ఇస్తానని అన్నాడు.
ఇప్పుడు
ఏమున్నా 2 ఎకరాల దాకానే పడ్డాయి. ఇక 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్న వాళ్ళకి వరకు రైతు బంధు లేదు, ఏది లేదు.
మరి అవుతుంది అంటావా రేవంత్ రెడ్డి తోటి?
ఏమవుతుందో కాదో తెలియదు, వాళ్ళైతే ఇయ్యలే ఈ వరకు. ఇంకేమి ఇచ్చేటట్టుండు?
కాదంటావా?
అప్పుడేమో అందరికి 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చిండు.
5 ఎకరాలు కాదు 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చిండు.
100 ఎకరాలకు కూడా ఇచ్చిండు.
ఓ 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చిండు.
kcr 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చిండు. ఈయన ఇప్పుడు రేవంత్ రెడ్డి చేంజ్ చేస్తానన్నాడు.
చేంజ్ చేసినా కానీ 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చినా ఏం కాదు అంత అది. ఇక 2 ఎకరాలకు 3 ఎకరాలకు వేసిండు అంతే.
3 ఎకరాల మందం ఇలా.
ఇక ఆయన చేసిన అప్పులు బాగున్నాయని ఈయన మొత్తుకుంటుండు. ఇక ఆయన నుంచి వెళ్తలేదా, చేస్తలేడా, చేస్తా చేస్తా అంటుండు. ఇది వరకు ఇది లేదు.
నమ్మకం ఉందా రేవంత్ రెడ్డి తోటి మరి?
చేస్తాడా నమ్మకం ఉంది కానీ చేస్తాడా చేయడా ఇక తెలియదు. ఇక అది చేస్తాడా అని అయితే నమ్మకం ఉంది.
ఓకే కాకా, రైట్. కాకా నమస్తేనే.
నమస్తే నమస్తే నమస్తే.
నీకొక నమస్తే. తిన్నావా బొకేడు?
తిన్నాం.
ఇప్పుడు kcr తప్పు చేసే మనిషి అనుకుంటున్నావా మంచోడు అనుకుంటున్నావా?
ఏం చెప్పాలి మేము? మాకైతే మంచోడు కాదు.
మంచోడు కాదా? ఎందుకే?
ఇక మాకు అన్ని చేసి మాకు మా జాగంతా పోయింది, ఏం చేయలేము.
జాగంతా పోయిందంటే ఎట్లా పోయింది?
ఇక పోయింది, తీసుకుపోయిండు, పోయింది.
kaleshwaram project ఉంది కదా, అలా పైసలు తిన్నాడు అని చెప్పి వార్తలు వస్తున్నాయి బయటకు.
తింటే
నోటీసులు కూడా ఇచ్చిర్రు రమ్మని, విచారణకు రమ్మని నోటీసులు కూడా ఇచ్చిర్రు. మీరేమనుకుంటారు? 10 ఏళ్ళు చూసిర్రు కదా మనిషిని, మనిషి ఎసొంటోడు అనుకుంటారు?
అవును, మాకైతే వాడు మంచిగా చేయలేదు, మాకు వద్దు.
తిన్నాడు అనుకుంటారా kaleshwaram పైసలు తిన్నాడంట?
తిన్నాడు, తిన్నాడే.
కాకా చెప్పే, నువ్వు చెప్పు. ఇప్పుడు kaleshwaram ప్రాజెక్టులో పైసలు తిన్నాడని వస్తున్నాయి వార్తలు, ఈడీ నోటీసులు కూడా ఇచ్చింది. అప్పుడు కవితక్కకి ఎట్లా ఇచ్చిర్రు?
ఎలా తిన్నా మాకైతే న్యాయం చేయలేదు. మాది కూడా ఊరు పోయింది, మాది కూడా పిడిచేటి కాదు అది.
మల్లన్న సార్ కింద పోయిందండి వాళ్ళు.
ఊరు పోయిందా? ఏ ఊరు?
పల్పేట.
సరే, ఇప్పుడు ఏమైనా న్యాయం జరిగిందా మరి పోయినందుకు?
నేను చెప్తున్నా న్యాయం జరగనక అన్నాడు చెప్పుడు.
న్యాయం జరగలేదా? అంటే ఎట్లా, ఆయన దగ్గర నుంచి న్యాయం జరగలేదా లేకపోతే మధ్యవర్తులు ఏమన్నా?
నీ చెప్పలేం, మధ్యవర్తి దగ్గర తెలియదు, లేకపోతే ఆయన పోయింది తెలియదు.
ఏమి ఇస్తామన్నారు, ఏం రాలేదు మీకు?
ఏ మత్తుగా అన్నాడు, ఇల్లు ఇప్పుకో, ఇల్లు కడతాడు. ఈ ఊరు వెళ్ళగానే 50 ఇల్లు ఇస్తాను, 50 లేవు, 5 రూపాయలు లేవు, 10 రూపాయలు లేవు. వాళ్ళు అటు మేము ఇటు గట్టే కూలి కైకిలు చేసుకుంటాం బతున్నాం అంతే, ఏ ఉదాహరణ లేదు.
అయితే ఇప్పుడు కవితక్కకు లిక్కర్ కేసులో నోటీసులు ఇచ్చారు కదా, అట్లా మల్లన్న సాగర్ కేసులో ఈయనకు తిన్నాడు అని చెప్పేసి నోటీసులు ఇచ్చారు అన్నట్టు. ఎట్లా అనుకుంటారు అసలు? kcr తప్పు చేసే వ్యక్తి అనుకుంటున్నావా, చేయడు అనుకుంటున్నావా? రెండిట్లా లేదు.
ఏ మనకు అంత మనం క్యారెక్టర్ తెలియదు, మనం చెప్పలేం. కానీ
మీ మటుకు మీకు ఎట్లా అనిపించింది? న్యాయం చేయలేకపోయినా మీకు చేసిండా?
ఇక ఆయనకి అయింది, కానోనికి కాలేదు అట్లా. ఇంకే
సరే, ఇంతకుముందు ఉన్న kcrకు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి చూసుకుంటే ఇద్దరు ఇట్లా లోల్ బెటర్ అంటావు?
ఎవరు బెటర్ చేసినా మాత్రం మేము ఇంత కష్టం చేసుకొని బతున్నాం. మాకేం ఏం రాలేదు, ఏం వాడు వచ్చేకాడ జాపాలు వచ్చినాయి కానీ పోయే కాడికి పోయినాయి, వచ్చేకాడికి వచ్చినాయి, గంతే బతున్నాం. కానీ ఇప్పుడు ఈయన ఏమి ఇస్తలేడు పేరు, ఆయన ఏమి చేయలేదు, ఇక అంతలే ఉన్నాం.
వాళ్ళు వచ్చినాక అట్లే అంటావు.
ఏది కుందేలు కానీ నాకున్నా ఉన్నాం మేము అంతే. కూలి కాకలేదు, తప్పలేదు మాకు.
ఎవరు వచ్చినా కానీ ఎట్లా వేసిన బతుకులు అట్లే ఉన్నాయి అంటావు. ఓకే కాకా, రైట్. అక్క నమస్తే, మంచిగా ఉన్నావా?
నమస్తే.
ఏం చెట్లు ఇవి?
మంచిగా ఉన్నాయ్యా. ఇవి గోకర చెట్లు.
గోకర్ చెట్లా? ఎట్లా మరి గడ్డి సాపు చేస్తాను.
గడ్డి సాపు చేస్తున్నా.
ఇప్పుడు ఇంతకుముందు kcr 10 ఏళ్ళు చూసిరు కదా, ఎట్లా అనిపించింది? మంచి వ్యక్తేనా? ఎట్లా అనిపించింది?
మంచి వ్యక్తినయ్యా.
మంచి వ్యక్తేనా? అయితే kaleshwaramలో పైసలు తిన్నాడని చెప్పి ఆయనకు ఈడీ నోటీసులు పంపిర్రు విచారణకు రమ్మని. ఇంతకుముందు కవితక్కని ఎట్లయితే రమ్మన్నారో ఈయనను కూడా అట్లా రమ్మన్నారు. మరి తప్పు చేసే వ్యక్తి అనుకుంటుర్రా మీరు? ఎట్లా అనుకుంటుర్రు?
మాకైతే మంచోడే, మంచోడేనయ్యా, మంచోడే.
kcr మంచోడేనా? మరి హరీష్ రావు?
ఇక హరీష్ రావు కూడా అప్పట్లో మంచోడే కనుక మా ఊళ్ళోకి వచ్చి ఇండ్లు కూలగొట్టి ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కట్టిస్తామన్నాడు.
ఉమ్. ఏ ఊరు?
కొలుగురు.
కొలుగూరు. దత్తత తీసుకున్నాడా ఊరును?
తీసుకున్నాడు. అంత సాపు చేపించిండు ఊరినే మొత్తం. అప్పుడు ట్రాక్టర్ పెట్టి అన్ని సందుల పొంట గిందుల పొంట గడ్లు వీక్పిచ్చిండు, చెట్లు కొట్టేపిచ్చిండు, అన్నీ సాపు చేపించిండు.
ఆ.
మంచిగా చేపించి పాత పాత ఇండ్లు ఉంటే కూలి చచ్చిపోతారన్న అవన్నీ కూలగొట్టి మళ్ళీ ఇల్లు కట్టిస్తా అన్నాడు.
కూలగొట్టిండా పాతిండ్లన్నీ?
కూలగొట్టిపించిండు.
ఆ.
కూలగొట్టిపించిండు కానీ ఇక మళ్ళీ ఏమైందో ఊళ్ళో బెడ్రూమ్లు ఇస్తామంటే మా ఊరోళ్ళు కొందరు ఉన్న చాలా అందరికి కావాలన్నారు, ఉన్నోళ్ళు కావాలన్నారు, లేనోళ్ళు కావాలన్నారట.
ఆ. ఉమ్. ఆ.
ఇక అన్ని కావాలంటే ఏడుకులు కొన్ని కట్టిస్తా అంటే వీళ్ళే ఒప్పుకోలేదట, కట్టేయలేదు ఇరుకు కట్టేయలేదు.
మొత్తానికి ఇప్పుడు మరి ఇప్పుడు ఇండ్లు కూలగొట్టినాక వాళ్ళు ఏడుంటారు మరి ఇప్పుడు జనాలు?
ఇక గట్టిన కిరాయిలకు ఉన్నారు, లింపు తమాం లేని వాళ్ళు ఈ స్కూల్ పొంట. ఒక ఆయన అయితే ఈ స్కూల్లో అన్నాడు. ఆ పిల్లగాడు ఆఖరికి వస్తే ఆయన ఆడిడ వండి ఉతకనే చచ్చిపోయాడు.
ఎట్లా ఏమైంది?
ఇక ఏమైందో ఆడిడ అడక తిన్నాడు ఇంత, ఆ ఇల్లు పొంట ఈ ఇల్లు పొంట ఈ స్కూల్లోనే చచ్చిపోయిండు ఆయన.
ఆ. ఆ. హై స్కూల్లో. అయ్యో.
ఆడి
ఎట్లయిందో ఏమైందో తెలియదు. ఆ దేవుడు
ఉమ్.
చచ్చిపోయిండు.
ఏం గడిచిందో ఏమో.
పురుగు భూష ఏమన్నా గడిచిందా మరి? తిండి లేకనా?
ఏమైంది తెలియదు ఇక తిండి లేకనో ఏమైందో.
ఎట్లా మరి హరీష్ రావు మీద నమ్మకం ఉన్నదా మీకు?
ఇక నమ్మకం అంటే ఆయన ఒకసారి రెండు మాటలు వచ్చిండు అంతే మా ఊరికి. ఇక నమ్మకం అంటే ఇక ఎప్పుడు రాలేదు.
ఉమ్. ఉమ్.
అవి కట్టిస్తాను, ఇక కట్టిలేదు కదా, నమ్మకం జరుగుతుంది మందికి తక్కువ అయిపోయింది.
ఉమ్. చెప్పిండా గట్టిగా చెప్పిండా కట్టిస్తా అని?
కట్టిస్తాను బెడ్రూమ్
ఎన్నేళ్ళు అవుతుంది దగ్గర దగ్గర
5 ఏళ్ళ దాకా అవుతుండొచ్చు.
ఆ ఇండ్లు కూలగొట్టి? ఆ?
అవుతుంది.
ఈ దారుణం కదా అసలు. ఇప్పుడు పాతిండ్లు ఉంటేనన్నా ఏ ఇంట్లో వాళ్ళు ఆ ఇంట్లో ఉండేటోళ్ళు, కూలగొట్టి కట్టియకపోతే అది పెద్ద పరేషాన్ కదా.
ఉండేటోళ్ళు.